Hello political viewers, welcome back to our channel. November thirty Ishq cinema re release. A hero అయినా హీరోయిన్ అయినా వాళ్ళ కెరీర్లో ఫ్యాన్స్కి నచ్చిన మెచ్చిన సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్ కంపల్సరీగా ఉంటుంది కదా. అయితే మన హీరో నితిన్ కెరీర్లో ఉన్న బ్లాక్ బస్టర్ బొమ్మ హిట్ సినిమా ఏది అంటే ఇష్క్. ఈ సినిమాలో సాంగ్స్ కానీ, స్టోరీ కానీ, హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కానీ, జోక్స్ కానీ ఏ టు జెడ్ పర్ఫెక్ట్ ఏకదమ్ ఫ్యాన్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఖుషి అయ్యే సినిమా. అయితే ఈ సినిమా దాదాపుగా టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత రీ రిలీజ్ అయిపోయింది. ఎన్నిసార్లు రీ రిలీజ్ చేసినా, ఎన్నిసార్లు టీవీలో వేసినా, ఎన్నిసార్లు థియేటర్లో వేసినా మేము వస్తాం చూస్తామని అభిమానులు గోల గోల చేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా అనిపిస్తుంది అని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు రీ రిలీజ్ కాన్సెప్ట్ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? పాపం వాళ్ళు చిన్నప్పుడు మిస్ అయిపోయిన సినిమాలు ఇప్పుడు రీ రిలీజ్ అవుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ హ్యాపీనెస్ని మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. లేట్ చేయకుండా మాట్లాడేద్దాం. Hi bro, Nithin Ishq re release ఎలా అనిపిస్తుంది?
అంటే చిన్నప్పుడు మిస్ అయ్యాను బ్రో, టీవీలలో చూసి అప్పుడప్పుడు కొంచెం అనిపించేది ఇలాంటి మూవీ థియేటర్లో మిస్ అయినామని. సో ఇప్పుడు బాగా అనిపిస్తుంది, థియేటర్ ఎక్స్పీరియన్స్ చేసినందుకు హ్యాపీగా ఉంది.
అంటే ఈ మూవీ ఆల్రెడీ మన ఆర్టీసీ క్రాస్ రోడ్లో చాలా థియేటర్స్లో హౌస్ఫుల్ కలెక్షన్స్తో నడుస్తుంది కదా. సో మరి మూవీలో పేపర్లు ఎగరడాలు, ఆ సాంగ్స్, ఆ వైబ్స్, ఆ గోలలు ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే మిస్ చెప్పాను కదా, చిన్నప్పుడు మిస్ అయ్యాను, ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఫుల్ఫిల్ చేసుకున్నాను. ఆ కల్ట్ బ్లాక్ బస్టర్ని ఇప్పుడు మళ్ళా చూసి హ్యాపీ హ్యాపీ చేసాను, చాలా ఆనందించాను బ్రో.
ఓకే, మరి నీకు ఈ మూవీలో బాగా నచ్చిన సాంగ్ ఏదైనా ఒక లైన్ పాడవా?
అంటే ఇప్పుడు సాంగ్ అంటే అంత నేను పెద్ద సింగర్ని కాదు, అంత పెద్ద డైలాగులు కూడా ఏం లేవు బ్రో.
సరే, డైలాగ్ చెప్పు అయితే. సరే ఓకే, నితిన్ అలాగే నిత్యా మీనన్ కెమిస్ట్రీ గురించి ఏదైనా చెప్పు బ్రో.
అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ చేయలేదు బ్రో, ఆ కెమిస్ట్రీ చాలా న్యాచురల్గా చాలా ఇన్వాల్వ్ చేశారు, అది చాలా నచ్చింది నాకు,
ఓకే, సో మరి అప్పట్లో మిస్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి నీకు కూడా హ్యాపీగా ఉందంటావు.
చాలా హ్యాపీ ఉంది.
రీ రిలీజ్ ఎప్పుడైనా సరే చూస్తా అని చెప్పేసి మనోడు బాగా చెప్తుంది. అప్పట్లో ఆ వైపు మిస్ అయ్యాం కాబట్టి ఇప్పుడు మాకు ఆ వైపు కావాలంటావు, అంతేనా?
అంతే అన్న, అంతే, తగ్గేదిలే.
అంతే, తగ్గేదేలే.
ఏ రిలీజ్ అయినా ఫస్ట్ నేనే ఉంటాను అనుకుంటా.
ఓ, ఏ రీ రిలీజ్ అయినా ఫస్ట్ ఇతనే ఉంటాడంట. Okay, thank you bro, thank you very much.
చాలా బాగా చాలా బాగా ఫుల్ ఎంజాయ్.
ఇవాళ Nithin birthday కదా, రీ రిలీజ్ చేశారు కదా, ఎలా అనిపించింది?
సాంగ్ సూపర్ ఉంది. సాంగ్ బాగా ఎంజాయ్ చేసాం, బాగా ఎంజాయ్ చేసాం.
ఎంజాయ్ చేశారా మీరు ఫ్రెండ్స్?
Hundred days one seventy five centre.
After ten years cinema చూసావు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మెయిన్గా సాంగ్స్ కోసం వెళ్ళ- వచ్చాను. సాంగ్స్ are beautiful, దానికోసం నేను fans fan for the songs.
Okay, thank you bro, thank you.
Thank you.
ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. సినిమా రిలీజ్ అయినప్పుడు ఇప్పుడు
ఆల్రెడీ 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 చూసిన సినిమానే, బట్ అప్పుడు చూడలేకపోయినా, ఇప్పుడు ఆగలేకపోయినాము సినిమా అనగానే.
ఓకే
అనిపించింది. చాలా రోజుల తర్వాత పాటలు మస్తు ఎంజాయ్ చేసిన.
ఓకే, అంటే టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
సాంగ్స్ అల్టిమేట్ అన్న, కామెడీ బాగుంది, బాగా అనిపించింది మొత్తం ఫుల్ సుదర్శన్ సౌండ్.
ఓకే,
లోవర్ బాల్కనీలో కూర్చున్నా, ఫుల్ బాగా అనిపించింది.
Okay, thank you.
You welcome.
చాలా బాగుంది.
ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నేను ట్వెల్వ్ ఇయర్స్ ముందు ఈ సినిమా చూడలే అన్నట్టు, థియేటర్లో మిస్ అయ్యాను. సో మళ్ళీ ఇప్పుడు చాలా కలర్ గ్రేడింగ్ చాలా మంచిగా అనిపించింది.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
చాలా అందరూ ఎంజాయ్ చేశారు. లాస్ట్ సాంగ్ ఇంకా చాలా ఎంజాయ్ చేశారు.
Okay, thank you.
Thank you.
చాలా బాగుందన్న.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఆఫ్టర్ టెన్ ఇయర్స్ చూడటం?
మ్యూజిక్ బాగుంది, చాలా లవ్ వైబ్ వైబ్లోకి వెళ్తుంది, ఒక వైబ్.
ఓకే,
ఒక ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది అన్న మూవీ చూసినప్పుడు. జై నితిన్, జై పవర్ స్టార్.
ఎలా?
సూపర్ అన్న, సూపర్ అన్న, బాగా.
సినిమాలో పాటలు బాగా నచ్చినాయా?
బాగున్నాయి అన్న.
ఒక పాట పాడవా?
సీరియస్ అంటే అప్పుడు సినిమా ఇప్పుడు రిలీజ్ రీ రిలీజ్ చేశారు, Nithin birthday ఇవాళ అంటే ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. Happy birthday Nithin bro.
చాలా బాగుంది, ఎంజాయ్ చేయండి. ఇంకొక షో ఉంది.
అంటే కాదు bro, after ten years release అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
ఎలా ఉంటుంది బ్రో? బాగానే ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకేం చెప్పాలి? చాలా.
ఓకే, ఒక పాట పాడొచ్చు కదా?
సూటిగా చూడకు.
Okay, thank you.
అంటే ఇవాళ Nithin birthday కదా, రిలీజ్ అయింది, రీ రిలీజ్ అయింది కదా, సాంగ్స్ కానీ ఆ స్టోరీ కానీ
బాగుంది బ్రో. మంచి వైబ్ ఉంది బ్రో. మంచి hundred
super hit.
Hundred crores, hundred crores. Songs మస్తు ఉన్నాయి బ్రో, మస్తు ఎంజాయ్ చేసినాం బ్రో.
కన్నా సాంగ్స్ కోసం రావచ్చు.
ఓకే, హలో, ఎలా అనిపించింది?
తుంగా విజయ్.
బాగుందా? సాంగ్స్ బాగా నచ్చినాయి కదా, మీ గురించి చెప్పండి ఎట్లా?
బాగుంది, బాగుంది, ఓవరాల్ బాగుంది, చాలా బాగుంది.
వైబ్ చేసుకునే సాంగ్స్ కదా,
చాలా బాగుంది.
సో నితిన్ గారి బర్త్డే ఇవాళ, సాంగ్స్ అన్ని సాంగ్స్ ఎలా అనిపిస్తుంది వింటుంటే?
హ్యాపీ బర్త్డే నితిన్.
ఇది ఎలా అనిపించింది సాంగ్స్?
Cinema super. Anup Rubens music అయితే చాలా బాగుంటుంది. సో మేము మెయిన్లీ మ్యూజిక్ కోసం వచ్చాము. సినిమా హండ్రెడ్ డేస్ పక్కా.
ఇక్కడ కుర్ర గ్యాంగ్ అయితే ఉంది, ఆల్రెడీ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారు. వాళ్ళని అడుగుదాం. హాయ్ బ్రో, ఎలా అనిపించింది?
బాగుందన్న.
బాగుందా?
నిజం
ఎలా అనిపించింది?
నిజం బాగుందన్న.
మూవీ మాత్రం ఘోరంగా ఉందన్న.
సాంగ్స్ ఎలా అనిపించింది?
ర్యాంప్ అన్న, మైండ్ బ్లోయింగ్ అన్న, అర్థం అవ్వట్లేదు అన్న.
మైండ్ పోతుంది లోపల.
Nithin birthday అందుకే రిలీజ్ చేశారు, సో ఎలా అనిపించింది?
ఇష్క్ ఆల్బమ్
ఆల్బమ్ క్రేజీ అసలు. నితిన్ గుండే సాంగ్స్ అయితే క్రేజీ.
నితిన్ కన్నా నిత్యా మీనన్, నిత్యా మీనన్ సాంగ్, మీనన్ కళ్ళు కళ్ళు నీకోసం
ఎంజాయ్ చేసాం అసలు.
ఇవాళ Nithin birthday కాబట్టి ఒక సాంగ్ ఏదైనా ఈ మూవీ డెడికేట్ చేస్తారా మీరు?
చిన్నదాన నీ కోసం,
ఓ చిన్నదాన నీ కోసం,
మాటలెన్నో
ఇప్పుడు మాకు
సాంగ్స్ వైబ్ చేయడం మీ ఫ్రెండ్స్ తోటి ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అంటే చిన్నదాన నీ కోసం కోసమే వచ్చాం మేము కూడా. బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
సాంగ్స్ అప్పుడు అంటే టెన్ ఇయర్స్ నుంచి విన్- అదే సాంగ్స్ వింటూ ఉంటాం కంటిన్యూస్ గా, కానీ ఇప్పుడు థియేటర్ లో
నిన్న కూడా వినేసే వచ్చాము. లిరిక్స్ మర్చిపోతాం కదా, అందుకని ఇక్కడ బాగా హమ్ చేద్దామని లిరిక్స్ అన్ని విని.
పర్టికులర్ గా ఇష్క్ మూవీ అంటే అంటే ఆ, ఏం నచ్చుతాయి సీన్స్ కానీ?
మన నితిన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా, అందుకని చెప్పి నాకు నితిన్ అంటే బాగా ఇష్టం, అందుకే వచ్చా చూడడానికి.
ఇవాళ బర్త్డే కాబట్టి విషెస్ చెప్తారా మరి?
Happy birthday Nithin from Pawan Kalyan fans.
Okay, thank you. ఎలా అనిపిస్తుంది Nithin మూవీ?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
సో సాంగ్స్ కోసం వచ్చారు చాలా మంది.
యా, సాంగ్స్ అవి చాలా బాగున్నాయి. మెయిన్ మంచి వైబ్ ఉంది, ఫుల్ గోల గోల, చాలా బాగుంది. బాగుంది.
ఓకే, సో మీ ఫ్రెండ్స్తో వచ్చారు కదా, ఎంతమంది వచ్చారు, ఎలా ఎంజాయ్ చేశారు థియేటర్లో?
మేము నలుగురు వచ్చాము.
ఓకే,
అండ్ చాలా బాగుంది. సాంగ్స్ అన్నీ ఫుల్ రచ్చ రచ్చ అయింది, పేపర్స్ విసిరారు, చాలా బాగుంది.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా థియేటర్లో రీ రిలీజ్ మీకు?
రీ రిలీజ్ అవును, first time.
Okay, thank you అండి. Thank you.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.